Praise lord. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట ఇలా రాస్తాడు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనిషిని సంగతులు అతనిలోనున్న మనుషాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. దేవుని వలన మనము దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మ పొందియున్నాము. ఆమేన్. నిజమే కదా, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు మనందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. కానీ మనలో దేవుణ్ణి ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నాం? మనకైతే దేవుని ఆత్మ వలన ప్రతీదీ బయలుపరచాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన ప్రతి మర్మాన్ని, ప్రతి వాస్తవాన్ని మనకు తెలియచేయాలనుకుంటున్నాడు. కానీ మనం తెలుసుకోగలుగుతున్నామా? మనుషుని సంగతులు మనిషి ఆత్మకే తెలుసు, కానీ అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు కదా. ఈనాడు దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడినా, ఆ రక్షణ వాక్యం పంపినప్పటికీ, వాగ్దాన నెరవేర్పు కొరకు మాటలు పంపినప్పటికీ, అనేక సార్లు గద్దింపులు హెచ్చరింపులు వచ్చినప్పటికీ మనలో ఆయనకు ఆ మాటలకు స్థానం లేకుండా పోవడానికి కారణాలు ఏమన్నా ఆలోచించారా? అది మనము లౌకిక ఆత్మకు స్థానమిచ్చి లౌకిక ఆత్మలో చూస్తున్నాం కాబట్టి, కేవలం లౌకిక ఇహలోక సంబంధమైన విషయాల గురించి ఆలోచనలో మనం కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ ఆత్మలో ఉన్నటువంటి వాస్తవాలు మనము ఎప్పటికీ గ్రహించలేం, ఎప్పటికీ అందుకోలేం. మనుషుల ఆలోచనలు, తలంపులు మనుషుని ఆత్మకు తప్ప ఇంకెవరికీ తెలియవు. అలాగే దేవుడు మనకు అనుగ్రహించిన ఆ తలంపులను మనము గ్రహించుకోవాలి, మనం అందుకోవాలి అంటే మొదటిగా మనం దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన అడుగుజాడల్లో ఉండాలి. లౌకికంగా ఆలోచించడం మానివేసి లౌకిక సంబంధమైన ఆలోచనలు పక్కన పెట్టి దేవుని సంబంధమైన ఆలోచనలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా దేవుడు మనకి ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే బయలుపరుస్తున్నాడో అవన్నీ మనము గ్రహించగలం, అవన్నీ మనం అందుకోగలం. వాటన్నిటిని మనం గ్రహించి దాని విషయమై ఇంకా ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించగలం. సో ప్రతిరోజు కూడా ప్రతి విషయంలోనూ మనము ఇహలోక సంబంధమైన ఆశలను పక్కన పెడదాం. దేవుని సంబంధమైన ఆలోచనలను, ఆ యొక్క వాగ్దాన నెరవేర్పులు ఏదైతే ఉన్నాయో వాటిని మనము గ్రహించేలాగా మన ఆత్మను మనము సిద్ధపరచుకుందాం. సిద్ధపాటు చేసుకొని మనం ఆయన కార్యముల కొరకు ఎదురు చూద్దాం. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్.